సీతా హోమ్స్ ఫేజ్-3లో బతుకమ్మ వేడుకలు ఉత్సాహభరితంగా నిర్వహించబడ్డాయి. మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న సీతా హోమ్స్ ఫేజ్-3 కాలనీలో బతుకమ్మ సంబరాలు ఎంతో ఉత్సాహంగా నిర్వహించబడ్డాయి. రంగురంగుల పూలతో అలంకరించిన బతుకమ్మలు, పాటలతో కలకలలాడిన ఈ వేడుకలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ పెదవాయి శ్రీనివాస్ రెడ్డి గారు హాజరై కాలనీవాసులతో కలిసి బతుకమ్మ ఉత్సవంలో పాల్గొన్నారు. అతిథిగా ఆయన విచ్చేయడం పట్ల కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం శ్రీనివాస్ రెడ్డి గారికి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ పరంపరను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను కలిసికట్టుగా జరుపుకోవడం హర్షణీయమైన విషయం. ఇలాంటి సాంస్కృతిక వేడుకలు సామాజిక ఐక్యతకు దోహదపడతాయి. మీరు నిర్వహించిన ఈ వేడుకలు ప్రశంసనీయంగా ఉన్నాయి అని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు ఎల్లవేళలా సహకరించడానికి తాను సిద్ధంగా ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు ఆయన ఆనందం వ్యక్తం చేయగా, కాలనీవాసులు కూడా ఆయనకు మద్దతు.
ఈ సన్మాన కార్యక్రమానికి అందరూ క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ గట్టిగా కొట్టాలి. What a beautiful memories. Sita Homes.
సీనన్న సహకారం మన అందరికి కావాలి.
Right, this is very. అందరూ నవ్వాలి, అందరూ క్లోజ్ అప్ యాడ్ లాగా అందరూ పళ్ళు బయటికి రావాలి, అందరూ నవ్వాలి. క్లాప్ గట్టి కొట్టండి, మెల్ల కొట్టండి.